కొన్నిసార్లు దెబ్బ రుచి చూస్తే తప్ప ఆ ప్రభావం ఏంటో తెలియదు. అందుకే దెబ్బ రుచి చూపించాలని తహతహలాడుతూ ఉంటారు. పహల్గాంలో ఇండియాను దెబ్బ కొట్టాలని చూసిన పాకిస్తాన్కు బ్రహ్మోస్ క్షిపణులతో ఇండియా చావు దెబ్బ కొట్టింది. operation sindoor వేళ భారత సాయుధ దళాలు బ్రహ్మోస్ క్షిపణుల్ని ఉపయోగించి పాకిస్తాన్కు మైండ్ బ్లాంక్ అయ్యేలా చేశాయి. ఈ విషయాన్ని పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ఆవేదనతో చెప్పాడు. ఇండియా ప్రయోగించిన బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి వ్యవస్థ తమకు నిద్రలేని రాత్రులకు కారణమైందన్నాడు. మే తొమ్మిది, పది తారీఖుల్లో రాత్రి ఇండియా దాడులకు ప్రతిగా తాము దూకుడు ప్రదర్శించాలని నిర్ణయించుకున్నామన్న షరీఫ్ బ్రహ్మోస్ దెబ్బకు తోక ముడిచానన్నాడు. ప్రార్థనల తర్వాత ఉదయం నాలుగున్నర గంటలకు ఇండియాపై దాడులకు తెగబడాలనుకున్నామన్న ఆయన అంతకంటే ముందుగానే ఇండియా బ్రహ్మోస్ను ఉపయోగించి క్షిపణి దాడులతో వణికించిందన్నాడు. రావల్పిండిలోని విమానాశ్రయంతో సహా పాకిస్తాన్లోని వివిధ ప్రావిన్సులపై బ్రహ్మోస్ దాడులు చేసిందని షరీఫ్ అజర్బైజాన్లో జరిగిన ఒక బహిరంగ కార్యక్రమంలో చెప్పుకొచ్చాడు. బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి ధ్వని కంటే మూడు రెట్లు వేగంతో ఎగురుతుండడం దీని ప్రత్యేకత. నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఇది ఛేదిస్తుంది. ఇండియా, రష్యా సంయుక్తంగా దీన్ని అభివృద్ధి చేశాయి. అయితే ఇండియా ప్రత్యేకంగా తమిళనాడుకు చెందిన స్క్వాడ్రన్ నుండి ఐఏఎఫ్ ఎస్యు ఎంకేఐ యుద్ధ విమానాల నుండి ప్రయోగించేలా మార్పులు చేసింది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని సైనిక ఆపరేషన్ నిర్వహించింది. మే ఏడున భారత సాయుధ దళాల operation sindoor దాడుల తర్వాత పాకిస్తాన్ సైన్యం ఇండియాలో పశ్చిమ ప్రాంతాల్లో డ్రోన్లు, క్షిపణులతో దాడికి దిగింది. అయితే ఇండియా వాటిని అడ్డుకుంది. ఆ తర్వాత భారతదేశం పాకిస్తాన్ భూభాగంలోని లక్ష్యాలు ఢీకొట్టింది. భారత సైన్యం బ్రహ్మోస్ హై అలర్టులో ఉండడం ద్వారా పాకిస్తాన్ని ఓ ఆట ఆడుకుంది. క్షిపణితో సాయుధ భారత నేవీ యుద్ధ నౌకలు పాకిస్తాన్కు చుక్కలు చూపించాయి. చైనా వైమానిక రక్షణ వ్యవస్థలు ఉన్నా పాకిస్తాన్ బ్రహ్మోస్ క్షిపణులను అడ్డుకోవడంలో విఫలమైంది. దీంతో అసలు పాకిస్తాన్ క్షిపణుల సత్తాపై ప్రపంచవ్యాప్తంగా అనుమానాలు మొదలయ్యాయి. బ్రహ్మోస్ క్షిపణి పాకిస్తాన్ గగనతలంలోకి ప్రవేశించడం ఇది రెండోసారి. ప్రపంచం నలుమూలలా టార్గెట్స్ రీచ్ అయ్యేలా ఇండియా బ్రహ్మోస్ క్షిపణిని ఆధునీకరిస్తోంది. ప్రస్తుతం కేంద్రం ఎనిమిది వందల కిలోమీటర్ల రేంజ్లో దాడులు చేసేలా బ్రహ్మోస్ క్షిపణిని రక్షణ శాఖ ఆధునీకరిస్తోంది. జలాంతర్గామి నుంచి ప్రయోగించేలా మళ్లీ పరీక్షించేందుకు రంగం సిద్ధమైంది. India P seven five one ప్రోగ్రాంలోని జలాంతర్గాముల నుంచి దాడులు చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. రాఫెల్తో పాటుగా పలు యుద్ధ విమానాల నుంచి ప్రయోగించేందుకు తేలికైన బ్రహ్మోస్ను అభివృద్ధి చేస్తున్నారు. వేగంగా దాడులు జరిపేందుకు హైపర్సోనిక్ బ్రహ్మోస్ తయారీకి కూడా ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇప్పటికే ఇండియా బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణుల్ని ఫిలిప్పీన్స్కు అందించింది. వియత్నాం సహా అనేక ఆగ్నేయాసియా దేశాలు, మిడిల్ ఈస్ట్ దేశాలు సైతం బ్రహ్మోస్ క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేయాలని చూస్తున్నాయి.